రాబోయే కాలంలో వ్యర్థాల నిర్వహణలో టీటీడీ దేశంలోని ఇతర దేవాలయాలకు ఆదర్శంగా నిలుస్తుందని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలియజేశారు. తిరుమలలోని లడ్డూ కౌంటర్ వద్ద శనివారం టీటీడీ అధికారులతో కలిసి ఆయన స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వచ్ఛత అనేది నాగరికతకు, సంస్కృతికి ప్రతిబింబమని, ఎక్కడైతే స్వచ్ఛత బాగుంటుందో అక్కడ పరిపాలన క్రమశిక్షణ బాగున్నట్లేనని నానుడి ఉందని అన్నారు. స్వచ్ఛాంధ్రప్రదేశ్లో భాగంగా ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ తిరుమల కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. తిరుమలలో స్వచ్ఛత కోసం అనేక కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. తిరుమలలో ఇరవై నాలుగు గంటల పాటు పన్నెండు వందల మంది సిబ్బంది నిరంతరంగా పరిశుభ్రత కోసం కృషి చేస్తున్నట్లు చెప్పారు. టీటీడీ ఆరోగ్య విభాగం ఎప్పటికప్పుడు పారిశుద్ధ్యాన్ని పర్యవేక్షిస్తుందని అన్నారు. తిరుమలలో గత ఏడు నెలలుగా వ్యర్థాల నిర్వహణపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నామని అన్నారు. తిరుమల డంపింగ్ యార్డులో పేరుకుపోయిన రెండు లక్షల టన్నుల చెత్తను ఎరువుగా మార్చినట్లు తెలిపారు. మరో నలభై వేల మెట్రిక్ టన్నుల లెగసీ వ్యర్థాలను రాబోయే రెండు నెలల్లో పూర్తి స్థాయిలో తొలగిస్తామని అన్నారు. తిరుమలలో రోజుకు డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నుల తడి, పొడి చెత్త పోగవుతోందని అన్నారు. తిరుమలలో ఏర్పాటు చేస్తున్న ఐఓసీఎల్ ప్లాంట్ ద్వారా జూన్ నెల నుంచి నలభై ఐదు మెట్రిక్ టన్నుల తడి చెత్తతో ఒకటిన్నర మెట్రిక్ టన్నుల గ్యాస్ ఉత్పత్తి చేసి తిరుమలలోని తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో వినియోగించుకోనున్నట్లు వెల్లడించారు. తిరుమల రథసప్తమి రోజున భక్తుల నుండి సేకరించిన అభిప్రాయాలు పారిశుద్ధ్యంపై తొంభై ఏడు శాతం మంది భక్తులు సంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలిపారు. భారీగా వ్యర్థాలు పోగైనప్పటికీ మరుక్షణంలోనే చెత్తను తొలగించి డంపింగ్ యార్డుకు తరలిస్తున్నట్లు తెలియజేశారు. స్వచ్ఛ తిరుమల కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామి కావాలని, భక్తులందరూ టీటీడీ సూచనలు పాటించి క్రమశిక్షణతో చెత్తను వేరు చేసి సూచించిన చెత్త కుండీలలో వేస్తే పారిశుద్ధ్య సిబ్బందికి పనిచేయడం సులువవుతుందని తెలియజేశారు.
ఓం నమో వెంకటేశాయ. ప్రతి నెల మూడో శనివారాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా తిరుమలలో కూడా ఎవ్రీ ప్రతి మంత్ మూడో శనివారాన్ని స్వచ్ఛ తిరుమలగా పరిగణించి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మీకు ఇప్పటికే తెలుసు, తిరుమలలో స్వచ్ఛత కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇది నిరంతరంగా సాగే ప్రక్రియ. ఇక్కడ ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ దాదాపు పన్నెండు వందల మంది నిరంతరము కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇది ఎవ్రీడే స్వచ్ఛత అని చెప్పొచ్చు. ఇక్కడ మీకు అందరికీ కూడా తెలుసు, నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ అన్ని విభాగాల్లో కూడా హెల్త్ డిపార్ట్మెంటు ఎప్పటికప్పుడే డైనమిక్గా రియల్ టైంలో ఈ కార్యక్రమాలని, ఈ స్వచ్ఛతని ఎప్పుడు కూడా మానిటర్ చేస్తూ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో మీ అందరికీ తెలుసు, లాస్ట్ దాదాపు ఏడు నెలల్లో లెగసీ వేస్ట్ కూడా, వేస్ట్ మేనేజ్మెంట్ మీద కూడా తిరుమల తిరుపతి టీటీడీ ప్రత్యేకమైన శ్రద్ధ చే పెట్టడం జరిగింది. అందులో భాగంగా దాదాపు రెండు లక్షల మెట్రిక్ టన్ని ప్రాసెస్ చేయడం జరిగింది, మెన్యూర్గా కన్వర్ట్ చేయడం జరిగింది. అలానే జ అలానే లెగసీ వేస్ట్లో దాదాపు ఇంకా నలభై వేల మెట్రిక్ టన్ ఉంటుంది. వాటిని కూడా రాబోయే రెండు మూడు నెలల్లో పూర్తి స్థాయిలో క్లీన్ చేయడం జరుగుతుంది. అలానే రోజు మనకి డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నులు వెట్ అయితే డ్రై అయితే వస్తూ వస్తుంది. దీన్ని అన్నిటికి కూడా ఐఓసిఎల్ తోటి కూడా ప్లాన్ చేసాము. నవంబర్ మంత్లో ఫౌండేషన్ స్టోన్ కూడా వేయటం జరిగింది. దానితో రాబోయే కాలంలో జూన్ నుంచే దాదాపు నలభై ఐదు మెట్రిక్ టన్ వెట్ వేస్ట్ మొత్తాన్ని కూడా ఐఓసిఎల్ ప్లాంట్ ద్వారా one point five metric ton of గ్యాస్ను ప్రొడ్యూస్ చేసి దాన్ని ఎంటీవీఏసీలో వాడుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఎప్పటికి కూడా ఈ ప్లాన్ ఏంటంటే ఇప్పటికున్న వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాన్ ప్రకారం ఒక్క ఒక్క డ్రాప్ ఆఫ్ ఒక్క వేస్ట్ కూడా ఎక్కడా కూడా అక్యుములేట్ కాకూడదు, ఎక్కడా కూడా క్లీన్ చేయకుండా ఉండకూడదు అనే ఒక ఉద్దేశం అయితే టీటీడీకి ఉంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.